మరి దేవుడు పాపం చేసినోడిని చంపుకుంటా, పాపం చేసినోడిని చంపుకుంటా, పాపం చేసినోడిని చంపుకుంటా వెళ్ళాడు అనుకోండి, ఆయన దేవుడు అవడు. వాడు రక్షించడానికైతే దేవుడు రావాలి. ఎందుకంటే ఈత రాక మునిగిపోతున్న వాడిని మనం మెట్టు మీద నుంచొని కాలు అలాను చెయ్యి ఇలాను పైకొస్తావు అని కరస్పాండెన్స్ కోర్సులో ఈత నేర్పించలేము. బుద్ధుడు వచ్చాక జీవహింస చేయకూడదని చెప్పాక మనం కూడా మార్చుకున్న మత సంస్కరణ జరిగింది భారతదేశంలో. జరిగి ఆ జీవహింస స్థానంలో, జంతు బలి స్థానంలో ఏమొచ్చిందంటే కొబ్బరికాయ వచ్చింది. ప్రాణం ఎక్కడుంటుంది? రక్తదానం, ప్రాణదానం అన్నాం, రక్తంలో ఉంటుంది. ఏ రక్తం పెట్టాలి? పాపోహం పాపకర్మాహం రక్తం కుదరదు. ఏడీ నుంచి టూ థౌజండ్ ఏడీ దాకా అత్యంత ప్రభావశీలుడైన వ్యక్తి ఎవరు? The most influential person in thousand years. సంధ్య వారుస్తూ సూర్య నమక నమస్కారం చేస్తున్నటువంటి బ్రాహ్మణ పుంగవులకు ఈ థామస్ సువార్త చెప్పినప్పుడు వాళ్ళు క్రీస్తును అంగీకరించారు. ఇప్పటికీ ఆ వర్గం క్రైస్తవం, మర్తోమా క్రైస్తవులు లక్షలాది మంది ప్రపంచంలో వ్యాపించున్నారు కేరళ. ఇక్కడ మనం కాసేపు మాట్లాడుకోవాలి. మనం అవతారం గురించి విన్నప్పుడల్లా చిన్నప్పటి నుంచి మనం వినుంటాం. మనం ఏ మతస్థులమైనా స్కూల్ టైం నుంచి మనం వినుంటాం. ఏమని వినుంటామంటే, మనం భగవంతుడు అవతారం ఎత్తుతాడు. ఎందుకు ఎత్తుతాడంటే దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు అవతారం ఎత్తుతాడని మనం వినుంటాం. ఇందాక మనం చదివిన శ్లోకంలో కూడా వినాశయక దుష్కృతం, దుష్టుల్ని చంపడానికి, నాశనం చేయడానికి, వినాశనం చేయడానికి, పరిత్రాణాయ సాధునం, శిష్టులను రక్షించడానికి, పరిరక్షించడానికి. నాకు కాసేపు ఆగి మనం ఆలోచన చేయాలి, ఎందుకంటే మీరంతా విఘ్నులు కాబట్టి లాజికల్గా ఈ రాత్రి ఆలోచించాలి. You ask any Hindu pandit and answer these questions. చంపడానికి దేవుడు దిగి రావాలా? దేవుడు టెక్నాలజీ అంత తక్కువ. ఉక్రెయిన్కి వెళ్లకుండా పుతిన్ను యుద్ధం చేయగలుగుతున్నాడు, అక్కడ ఉన్న వాళ్ళని చంపగలుగుతున్నాడు కదా. మరి దేవుడు భూమి మీదకి రాకుండా చంపలేడా? You you think about it. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ టెర్రరిస్టుల్ని జార్జ్ బుష్ ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి చంపాడా? వైట్ హౌస్లో కూర్చొని చంపాడు. Isn't God greater than Putin and George Bush? కాదంటారా? దేవుడు ఎవరినైనా చంపాలనుకున్నాడు అనుకోండి, ఏం చేయొచ్చు దేవుడు? మనం ఒకవేళ దేవుడికి ఐడియాలు ఇస్తే, మనకు అంత సీన్ ఉంటే తాతకు దగ్గులు నేర్పించినట్టు, ఓ పిడుగు పిడుగు మీద పడచ్చు, ఓ పాము కాటేయచ్చు కదండి, ఓ డెంగ్యూ వ్యాధి రావచ్చు, ఓ కరోనా వచ్చిపోవచ్చు, ఎవడికో కోపం వచ్చి కత్తి తీసుకొని పడవచ్చు, ఓ రోడ్డు యాక్సిడెంట్ అవ్వచ్చు. ఎన్ని విధాలుగా చంపచ్చు మనిషిని దేవుడు చంపాలనుకుంటే. ఇవన్నీ అక్కర్లా, చావురా అని అంటే చాలు వాడు చచ్చిపోతాడు. That's God. So చంపడానికి దేవుడు ఎందుకు దిగి రావాలి? నా అనదర్ అనలిటికల్ క్వశ్చన్ ఏంటంటే, దేవుడు దుష్టుణ్ణి శిక్షించడానికి వస్తే నిజంగా దుష్టత్వం పోతుందా? దేవుడు ఒక విలన్ని చంపుతాడండి, మళ్ళీ విలన్ పుడతాడు. అప్పుడు మళ్ళీ దేవుడు ఏం చేయాలి? వాణ్ణి కూడా చంపాలి. వాణ్ణి చంపడం అంటే ఉంచండి, ఈయన కొత్త అవతారం ఎత్తాల్సి వస్తుంది, అవతారం సరిపోవట్లేదు. You think about this. ఈ ఈ ఆలోచనను మీరు ఆలోచన చేయండి. మీరు ఏకీభవించాల్సిన పని లేదు నేను చెప్పిన వాటితో. ఇది లాజికలా కాదా మీరు ఆలోచన చేయండి. నా ఇట్లా దేవుడు ఎంతకాలము సంభవామి యుగే యుగే, ఎంతకాలం పుడుతూ అవతారం ఎత్తుతూ మళ్ళీ వాడు కొత్త ప్లాన్ వేసుకొని వస్తాడు, మళ్ళీ ఇంకొక దుర్మార్గుడు పుడతాడు, మళ్ళీ దేవుడికి అవతారం సరిపోయి మళ్ళీ కొత్త అవతారం ఎత్తాడు. How long, how many times? Problem ఎప్పుడు సాల్వ్ అవుతుంది? మీరు ఇంజనీర్స్ కదా, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. కంప్యూటర్కి వైరస్ పట్టిందనుకోండి, వైరస్ వచ్చిన ప్రతి కంప్యూటర్ని పగలగొడతారా, లేకపోతే వైరస్కి యాంటీవైరల్ ఏదైనా ప్రోగ్రామ్ కను కనిపెడతారా? ఏమండి, అలా కనిపెట్టకపోతే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవరు అవరు. మీరు కంప్యూటర్కి వైరస్ రాగానే ఎత్తి దాన్ని పదంతస్తుల మీద నుంచి కింద వేసారనుకోండి రోడ్డు మీద, మీరు హార్డ్వేర్ ఇంజనీర్ అవుతారు తప్ప మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవరు. మరి దేవుడు పాపం చేసిన వాడిని చంపుకుంటా, పాపం చేసిన వాడిని చంపుకుంటా, పాపం చేసిన వాడిని చంపుకుంటా వెళ్ళాడు అనుకోండి, ఆయన దేవుడు అవడు. నా కంప్యూటర్ని అలాగే ఉంచి కంప్యూటర్ చెడిపోకుండా కంప్యూటర్ని వైరస్ ఫ్రీ చేయాలి. అది కదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గొప్పతనం. అంతేనా సార్? నేను తప్పు మాట్లాడుతున్నానా? సరే, డాక్టర్స్ దగ్గరికి వద్దాం. కరోనా వచ్చిందనుకోండి, కరోనా వచ్చిన వాళ్ళందరినీ ఒక అపార్ట్మెంట్లో పెట్టి జిన్పింగ్ లాగా అపార్ట్మెంట్ తగలబెట్టామనుకోండి, కరోనా పోతుందా? నో. మనిషిని బ్రతికించుతూ వైరస్ని చంపాలి, అప్పుడు కదా దేవుడు బాబు నువ్వు డాక్టర్ గారివి అంటారు. అంతేనా అనేది? మరి దేవుడు పాపాన్ని చంప చంపడానికి పాపిని చంపేస్తే దేవుడు ఎట్లవుతాడు? మీరు ఆలోచించండి ఈ రాత్రి.
సరే, ఇలా చంపుకుంటూ పోయాడు అనుకోండి, ఎంతమందిని చంపాలి మనుధర్మశాస్త్రం ప్రకారం? నేను ఒక మతాన్ని ఇంకో మతంతో నేను కంపేర్ చేయట్లేదు. ఒక మతంలో ఉన్న గ్రంథాన్ని ఆ మతంలో ఉన్న గ్రంథంతో నేను కంపేర్ చేస్తున్నాను. భగవద్గీతను నేను మనుధర్మశాస్త్రంతో కంపేర్ చేస్తున్నాను. I think I'm doing right. You agree with me? Now భగవంతుడు ఇలాగ చంపుకుంటూ వెళ్తే మను ధర్మశాస్త్రం ప్రకారం ప్రతి అహాన్ని చంపాలి, ప్రతి ఆత్మను చంపాలి, ప్రతి మనిషిని చంపాలి. ఇంకా రక్షించేది ఎప్పుడు? లోక కళ్యాణం ఎలా వస్తుంది? మనమే అంటాం కదా అవతారం లోక కళ్యాణం కోసమని. నెక్స్ట్ ఇంకేం మిగిలింది? శిష్టుల్ని రక్షించడం. మరి మంచోళ్ళని రక్షిద్దామంటే ఎవడైనా ఉన్నాడా మంచోడు? మన ధర్మశాస్త్రం ప్రకారం లేడు, బైబిల్ ప్రకారం కూడా లేడు, ఖురాన్ ప్రకారం కూడా లేడు. మరి ఎవరిని రక్షిస్తాడు? రక్షించడానికైతే దేవుడు రావాలి. ఎందుకంటే ఈత రాక మునిగిపోతున్న వాడిని మనం మెట్టు మీద నుంచొని కాలు అలాను చెయ్యి ఇలాను పైకి వస్తావు అని కరస్పాండెన్స్ కోర్సులో ఈత నేర్పించలేము కదా. మనం దిగాలి, వాడు ఎక్కడ మునిగిపోతున్నాడో అక్కడ మనం కూడా మునగాలి, వాడిని జుట్టు పట్టుకొని పైకి తీసుకురావాలి. సో దేవుడు ఒకవేళ దిగి వస్తే శిక్షించడానికి రాకూడదండి, రక్షించడానికే రావాలి. యేసు ప్రభు ఒక్కడే నేను చంపడానికి రాలేదని చెప్పాడు, నేను రక్షించుటకు వచ్చాను అన్నాడు. నేను ఈ లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు అన్నాడు, లోకాన్ని రక్షించడానికి వచ్చాను అన్నాడు. పాపము నుంచి, బలహీనత నుంచి, నరకం నుంచి, పాప శిక్ష నుంచి రక్షించడానికి వచ్చానని చెప్పుకున్నాడు. అందరూ చంపడానికి వస్తే ఈయన మన స్థానంలో చావడానికి వచ్చాడు. మన స్థానంలో చావడానికి వచ్చాడు. రాధా మనోహర్ దాస్ దాస్ గారు మరింకొక ఎగతాళి చేశారు. చంపడానికి వచ్చినోడు దేవుడా? నిస్సహాయంగా చచ్చిపోవడానికి వచ్చిన దేవుడా? వచ్చినవాడు దేవుడా? తన మూడు మేకులు తాను పీక్కోగలడా అని అడిగాడు. దానికి నేను జవాబు త్వరలోనే చెప్తాను ముగించకముందు. కానీ ఈ రోజున మనం ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన ధర్మం చెప్తుందండి, మన ధర్మం చెప్తుంది పాపం పోవాలంటే ప్రాణత్యాగం జరగాలి, రక్త తర్పణం జరగాలి. మళ్ళీ మీ గుడి దగ్గరకు వస్తున్నా, మీరు గుడికి కొబ్బరికాయ తీసుకెళ్తారు కదా, కొబ్బరికాయ గుడిలో కొడతారు కదా, గర్భగుడిలో కొడతారు కదా పూజారి గారు. మీరు ఇంట్లో కూడా కొబ్బరికాయ చాలాసార్లు కొడతారు కదా. మీరు ఇంట్లో కొట్టినప్పుడు కొబ్బరికాయ నీళ్ళు ఏం చేస్తారు? పట్టుకొని తాగుతారు కదా. గుళ్ళో కొట్టినప్పుడు ఎందుకని పట్టుకొని తాగరు? మీరు పూజారి గారిని ఈసారి వెళ్ళినప్పుడు అడగండి.
నా రెండో ప్రశ్న, కొబ్బరికాయ స్వచ్ఛమైన నీరు కదా, కొబ్బరికాయ కొట్టడం ఎందుకు? కిన్లే వాటర్ బాటిల్ కూడా కొట్టచ్చు కదా, ఎందుకు కొబ్బరికాయ ఒకటే కొడతాం? ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరు అడగండి, మీకు చాలా ఆసక్తికరమైన జవాబులు వస్తాయి పండితుల దగ్గర నుంచి. ఎందువల్లంటే అక్కడ తర్పణం జరగాలి, తడవాలి. కొబ్బరికాయ మరి రక్తం లేదా కొబ్బరికాయలో? ఒకప్పుడు రక్తం చిందించేవాళ్ళం. బుద్ధుడు వచ్చాక జీవహింస చేయకూడదని చెప్పాక మనం కూడా మార్చుకున్న మత సంస్కరణ జరిగింది భారతదేశంలో. జరిగి ఆ జీవహింస స్థానంలో, జంతు బలి స్థానంలో ఏమొచ్చిందంటే కొబ్బరికాయ వచ్చింది, కొబ్బరి బలి వచ్చిందన్నమాట. మీరు వేదాలు చదివితే వేదాల కాలంలో అజామేధ యాగం అంటే మేకల్ని బలి ఇచ్చేవాళ్ళు. అంతేకాదు అశ్వమేధ యాగం, అశ్వమేధం అంటే గుర్రాల్ని బలి ఇచ్చేవాళ్ళు. అంతేకాదు పురుషమేధ యాగం అంటే అహాన్ని బలిచ్చేవాళ్ళు. కొన్ని అనాగరిక మతాల్లో, మన దేశంలో చాలా మతాలు ఉన్నాయి, ఒక ఆర్య మతాలే కాదు, స్థానిక మతాలు కూడా, మనకి అబారిజినల్ మన రిలీజియన్స్ కూడా మన దేశంలో ఉన్నాయి. అక్కడికి మీరు వెళ్ళి చూస్తే మనుషుల్ని బలి ఇవ్వడం కూడా ఉంది. మొన్న మన రెండు వందలు రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం మీరు కలకత్తాకి వెళ్తే, లేకపోతే బెంగాల్ రాష్ట్రానికి వెళ్తే, హుగ్లీ నదికి చిన్న బిడ్డల్ని, చంటి బిడ్డల్ని బలిచ్చేవాళ్ళు. ఎలా అంటే అక్కడ ఆ నది ఒడ్డున చెట్టుకి ఒక చీరకి బిడ్డని ఏలాడదీసి వెళ్ళిపోయేవాళ్ళు, నదికి బలిచ్చేసేవాళ్ళు, నదీ మాతకు. ఇవన్నీ చరిత్రే, బలి. అంతేకాదు గోమేధయాగం, మేధ అంటే చంపడం, గోవుల్ని బలి ఇచ్చేవాళ్ళు. మీరు చదవండి శాస్త్రాలు కావాలంటే. ఎందుకు బలి ఇవ్వాలండి? బలి అంటే అర్థం ఏంటో తెలుసా? పక్కనోడు చేసిన దానికి ఇంకొకడు అనుభవిస్తే బలి. మీకు బాహుబలి ఒకటే తెలుసు, ఈ బలి కూడా తెలియాలి మీకు. అది ఈ బలి, ఆ బలి కాదు, ఇది పక్కనోడు బలి. కొన్నిసార్లు క్లాసులో జోకులు వేసుకుంటూ ఉంటాం, జోక్ వేసినోడేమో సీరియస్గా ఉంటాడు, టీచరు బోర్డు సైడ్ నుంచి చేతులకు తిరిగేటప్పటికి పక్కనోడు నవ్వుతుంటాడు, వాడు బలి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా బలి అంటే. అంటే మనం చేసిన తప్పులకి మరొకరు బలి అవ్వాలి. మన శాస్త్రం ఒప్పుకుంటున్న విషయాలే ఇవి. బైబిల్ ఏం చెప్తుందో అవి మన శాస్త్రాలు ఒప్పుకుంటున్న విషయాలే. సర్వ పాపాలు పోవాలంటే రక్తం చిందించబడాలి. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. సత్యవేదం ఏం చెప్తుందో చూడండి, సర్వం రక్తేన శుద్ధయతే రక్తేన వినా క్షమ న లాభయతే.
సంస్కృత బైబిల్లో చదువుతున్నాను నేను. సర్వం రక్తేన శుద్ధయతే రక్తేన వినా క్షమ క్షమ న లాభయతే. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. ఎందువల్ల? ఏంటి దీంట్లో లాజిక్ ఏంటి? పాపం ఎప్పుడైతే సీన్లోకి ప్రవేశించిందో మరణం సీన్లోకి ప్రవేశించింది. అంటే పాపం వచ్చినప్పుడు ప్రాణం తోడేసింది, ప్రాణం పోయింది. మళ్ళీ ప్రాణం పెడితే తప్ప పాపం పోదు. రివర్స్ ప్రాసెస్ జరగాలి. ప్రాణం ఎక్కడుంటుంది? రక్తదానం ప్రాణదానం అన్నాం, రక్తంలో ఉంటుంది. ఏ రక్తం పెట్టాలి? పాపోహం పాపకర్మాహం రక్తం కుదరదు. పుణ్యోహం పుణ్యకర్మాహం పుణ్యాత్మ, ఆ రక్తం పెట్టాలి. అందుకనే వేదంలో ఏముందంటే సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తత్రక్తం పరమాత్మేణ, దేవుడిదై ఉండాలి. మరి దేవుడికి రక్తం, మాంసం, శరీరం ఉండదు కదా, అందుకే దేవుడు అవతారం ఎత్తాలి. ఇందాక నేను చెప్పాను రీజన్ అది. మనిషి పాపం చేశాడు కాబట్టి మానవ అవతారం ఎత్తాలి. దేవుడు జంతువుల అవతారం ఎత్తక్కర్లేదు, ఎందుకంటే అవి పాపం చేయలేదు, అవి వినైతిక జీవులు, ఎమోరల్ బీయింగ్స్. బా, ఈ సింహానికి అస్సలు క్యారెక్టర్ లేదు అని ఎప్పుడైనా అంటారా మీరు? అనరు, కానీ మనిషికి అంటారు. ఈ సెల్ ఫోన్ చెడిపోయింది, బాగా క్యారెక్టర్ లేకుండా అయిపోయింది అని ఎప్పుడైనా అంటారా? అనరు మీరు. ఎమోరల్ బీయింగ్స్ ఇవి, ఎమోరల్ ఎగ్జిస్టెన్సెస్, ఎంటిటీస్ ఇవి. కానీ మనం మోరల్ బీయింగ్. మనం తప్పు చేసింది మనం కాబట్టి, పాపం చేసింది మనం కాబట్టి మన శరీరాన్ని భగవంతుడు ధరించాలి. తత్రక్తం పరమాత్మేన, పుణ్య పవిత్రమైన రక్తమై ఉండాలి. దాన దానముగా ఇచ్చిందై ఉండాలి. బలి యాగం బలియాగముగా ఇచ్చిందై ఉండాలి. నా who did this except Jesus? Who did this? క్రీస్తు తప్ప ఎవరు చేశారు దీన్ని? No one else. మీరు చరిత్రలో భూతద్దం వేసుకొని, టెలిస్కోప్ వేసుకొని వెతకండి, మీరు ఎంత పరిశోధన అన్నా చేయండి, He stands alone. అందుకనే ఆయనది విశిష్ట అవతారం. అంతేకాదు ఆయనది శిష్ట అవతారం. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన శత్రువులను కూడా అడిగాడు, మీలో ఎవడైనా నాలో పాపం నిరూపించగలడా? యేసుప్రభు ఒక్క అబద్ధవాడినంటే ఎవరైనా చెప్పగలరా? యేసుప్రభు ఒక్క తప్పుడు పని చేసినట్టు ఎప్పుడైనా చెప్పగలరా? యేసుప్రభు ఒక్క మోసం చేసినట్టు ఎప్పుడైనా చెప్పగలరా? No, never, no never. ఎందుకని ఈరోజు హైందవుల్లో, ముస్లిమ్స్లో, అనేక మతాల్లో ఆయనకి, ఈవెన్ కమ్యూనిస్టుల్లో కూడా ఆయనకి ఎందుకు అభిమానులు ఉన్నారు? మొన్న సర్వే చేస్తే రెండవ మిలేనియం అంటే థౌజండ్ ఏడీ నుంచి టూ థౌజండ్ ఏడీ దాకా అత్యంత ప్రభావశీలుడైన వ్యక్తి ఎవరు? The most influential person in thousand years ఎవరిని తీసుకుంటే జీసస్ ఫస్ట్ వచ్చాడు ప్రపంచం మొత్తంలో. సెకండ్ వచ్చిన వాళ్ళకి జీసస్కి చాలా డిస్టెన్స్ ఉంది ఓటింగ్లో. సాధారణంగా సెకండ్ ఎలా వస్తుంది? ఏ వంద ఓట్లో, రెండు వందల ఓట్లో, ఒక వెయ్యి ఓట్లో తేడా రావాలి. లక్షల ఓట్లు తేడా ఉంది.
He stands apart. శిష్టావతారం. ఆయన నిజమైన పుణ్యావతారం. అంతేకాదు, ఈయన ఎందుకు వచ్చాడంటే ఈయన దుష్టుల్ని శిక్షించడానికి, శిష్టుల్ని రక్షించడానికి రాలేదు. దుష్టుల్ని శిష్టులుగా మార్చడానికి, దుష్టుల తాను స్థానంలో దుష్టత్వాన్ని తొలగించడానికి, తాను చనిపోయి దుష్టుల్ని చంపకుండా, పాపిని చంపకుండా తాను చనిపోయి పాపులల్ని పావనులుగా మార్చడానికి, పతితలను పవిత్రులుగా మార్చడానికి, దొంగల్ని దొరలుగా మార్చడానికి, తాగుబోతుల్ని, ఎడిక్ట్స్ని సెల్ఫ్ కంట్రోల్ ఉన్న వాళ్ళగా మార్చడానికి, దుర్మార్గుల్ని, హంతతుల్ హంతకుల్ని, కర్కసుల్ని దయార్థ హృదయులుగా మార్చడానికి ఈయన వచ్చాడు. ఆయన సొసైటీలో చేంజ్ తీసుకురావడానికి వచ్చాడు. యేసుక్రీస్తు గురించి చెప్తే మనం ఎందుకు టెన్షన్ పడుతున్నాం? ఆయన దేశాన్ని స్వస్థపరిచేవాడు, ఆయన దేశాన్ని ఉద్ధరించేవాడు, ఆయన దేశానికి ఆశీర్వచనం ఈ క్రీస్తు. మీరు ఆలోచన చేయండి, బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత మన దేశానికి ఎన్ని సంవత్సరాలకి స్వాతంత్రోద్యమం స్టార్ట్ అయింది? మీరు వెళ్ళి చదవండి చరిత్రలోకి వెళ్ళి. ఎందుకు లేట్ అయింది స్వాతంత్రోద్యమం స్టార్ట్ అవ్వడానికి? ఎందుకంటే మనకు పాఠశాలలు లేవు, అందులో అన్ని కులాలు చదవడానికి లేదు, అమ్మాయిలు చదవడానికి లేదు. మన స్వాతంత్ర్యోద్యమ సమర యోధుల్లో లేడీస్ కూడా ఉన్నారు, లేరంటారా? ఎట్లా ఎందుకు లేట్ అయిందంటారు? మిషనరీలు రావడానికి లేట్ అయింది. వాళ్ళు వచ్చి స్కూల్స్ పెట్టాక, కాలేజీలు పెట్టాక అక్కడి నుంచి చదువుకున్నారు. బ్రిటిష్ వాడు ఒక టైంలో భారతదేశానికి స్వ స్వయం ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పి బ్రిటిష్ పార్లమెంట్లో ఒక ఆలోచన వచ్చినప్పుడు భారతీయులకి బ్రిటిష్ ప్రభుత్వంలో జాబ్స్ ఇవ్వాలనుకుంటే ఒకనొక టైంలో స్వాతంత్రం రాకముందు there was no single graduate in India, there was no single Indian graduate in India. ఈరోజు మీరందరూ P Gs, doctorates, post doctorates. నా బ్లెస్ చేయడానికే వచ్చారు వాళ్ళు. Let there be India నేను పుస్తకం రాశారు మా గురువు గారు డాక్టర్ బాబు వర్గీస్ గారు. యుఎన్ జనరల్ సెక్రటరీతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేటువంటి మహానుభావుడు. ఒక థీసిస్ ప్రజెంట్ చేశారు, ఆయనకి డాక్టరేట్ ఇచ్చారు రీసెంట్గా. ఆ పుస్తకం మీకు ఎక్కడైనా దొరికితే చదవండి. భారతదేశంలో మన సంస్కృతిని ఇనుమడింపచేసే గొప్ప గొప్ప పనులు చేశారు మిషనరీలు. సిపి బ్రౌన్ ఎవరు? ఆర్థర్ కాటన్ ఎవరు? ఈరోజు కాటన్ ఒక డ్యామ్ కట్టకపోతే ఈరోజు బౌల్ ఆఫ్ ఇండియా అయ్యేది కాదు ఆంధ్రదేశం. అన్నం, దేశానికి అన్నం పెట్టే గిన్నె అయింది భారతదేశం, భారతదేశానికి అన్నం పెట్టే గిన్నె అయింది ఆంధ్రదేశం ఒక్క కాటన్ డ్యామ్ వల్ల. ఎవరు కాటను? ఇదిగో ఈ పుస్తకాన్ని నమ్ముకున్న, క్రీస్తుని నమ్ముకున్నటువంటి ఒక retired military engineer. They blessed.
యాభై వేల బాల్య వితంతువులు ఉండేవాళ్ళు. విలియం కేరీ ఇక్కడ జీవించిన రోజులు రెండు వందల సంవత్సరాల పైకి వెళ్ళి వెనక్కి వెళ్ళి చూస్తే యాభై వేల బాల్య వితంతువులు. అంటే చిన్న అమ్మాయిని తీసుకొచ్చి రేపో మాపో పోయేవాడిని వాడికి నిన్న మొన్న పుట్టిన అమ్మాయిని తీసుకొచ్చి కట్ కట్టేసేవాళ్ళు. వాడు పోయేవాడు, ఈమె వితంతువు అయిపోయేది, మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. కానీ ఆ బాల్య వివా వివాహాలకి వితంతువులకి ఆ స్థితికి వ్యతిరేకంగా పోరాడింది పండిత రామాబాయి, ఒక బ్రాహ్మణ వనిత, మన దేశస్తురాలే. క్రీస్తుని తెలుసుకున్న తర్వాత క్రైస్ట్ కేమ్ టు బ్లెస్. దుష్టుల్ని చంపితే దుష్టత్వం పోదు, శిష్టుడెవడూ లేడు రక్షించడానికి, కానీ దుష్టుల్ని శిష్టులుగా చేయడానికి ఆయన దుష్టత్వాన్ని తన మీద వేసుకుని సిలువకెక్కాడు, రక్తం కార్చాడు. సర్వపాప పరిహారానికి పరమాత్మేన పుణ్యదాన బలియాగం చేశాడు యేసుక్రీస్తు. ఆయన మనల్ని పుణ్యమూర్తులుగా మార్చడానికి వచ్చాడు, మనకి సెల్ఫ్ డిగ్నిటీ ఇవ్వడానికి వచ్చాడు. నేను ముగిస్తాను. యేసుక్రీస్తు వారిది అమృతావతారం, అంటే మృతము లేని అవతారం. ఆయన వచ్చాడు, అవతరించాడు, అద్భుతంగా జీవించాడు, ప్రాయశ్చిత్తం చెల్లించాడు, కాలగర్భంలో కలిసిపోలేదు, తనువు చాలించి వెళ్ళిపోలేదు, తనువుతో పాటు ఆయన స్వర్గానికి వెళ్ళాడు. ఆ తనువును లేవదీసుకొని మరణం నుంచి మృత్యువు నుంచి స్వర్గానికి ఎక్కిపోయాడు. ఆయన మరణాన్ని గెలిచినప్పుడు తాకి చూచి సైంటిఫిక్గా నిర్ధారణ చేసుకున్న శిష్యుడు ఈ భారత గడ్డపైకి వచ్చాడు క్రీస్తు శకం యాభై రెండులో. మీరు అనుకుంటారు చాలాసార్లు క్రైస్తవ మతం నిమ్న జాతి మతం, క్రీస్తు నిమ్న జాతీయుల దేవుడు, దళితుల దేవుడు అని. మీరు అలా అనుకుంటే మాత్రం you are utterly wrong. భారతదేశంలో మొట్టమొదటి కాన్వర్ట్స్ బ్రాహ్మిన్స్, నిష్ఠ కలిగిన బ్రాహ్మణ పుంగవులు, సంధ్య వారుస్తూ సూర్య నమక నమస్కారం చేస్తున్నటువంటి బ్రాహ్మణ పుంగవులకు ఈ థామస్ సువార్త చెప్పినప్పుడు వాళ్ళు క్రీస్తును అంగీకరించారు. ఇప్పటికీ ఆ వర్గం క్రైస్తవం, మర్తోమా క్రైస్తవులు లక్షలాది మంది ప్రపంచంలో వ్యాపించున్నారు, కేరళైట్స్. ఈరోజు మీరు కేరళ రాష్ట్రానికి వెళ్తే క్రైస్తవం ఫార్వర్డ్ క్యాస్ట్ అక్కడ, because Brahmins were the first converts. అంతేకాదు, బ్రాహ్మణులు బ్రాహ్మలు మొట్టమొదట క్రీస్తుని స్వీకరించక స్వీకరించే సమయానికి బ్రిటన్, గ్రేట్ బ్రిటన్ అనే కంట్రీ ప్రపంచ పటంలో లేదు. మీరు వెళ్ళి ఏ సోషల్ మాస్టర్నైనా అడగండి. అమెరికా అసలు లేదు, ఎందుకంటే కొలంబస్ పుట్టలేదు, అమెరికాను కనుక్కోలేదు.
వాస్కోడిగామా పుట్టలేదు, ఇండియాని కనుక్కోలేదు, బ్రిటిష్ వాడు ఇక్కడికి రాలేదు. గ్రేట్ బ్రిటన్ అనే కంట్రీ పుట్టకముందు, యుఎస్ఏ అనే కంట్రీ పుట్టకముందు, వాళ్ళు ఇక్కడికి రాకముందు, మన మీద రాజ్యం ఏలకముందు మనం క్రైస్తవులం. We were seniors, మామూలు సీనియర్స్ కాదు, సూపర్ సూపర్ సీనియర్స్ మనం క్రైస్తవంలో. ఎందుకంటే మరణం గెలిచిన క్రీస్తును తాకి చూచిన వాడు ఇక్కడికి వచ్చాడు. ఆయన సమాధి ఇంకా ఉంది. మీరు చెన్నైకి వెళ్ళొచ్చు, మైలాపురంకి వెళ్ళొచ్చు. చెన్నైలో అతి ఫేమస్ మౌంట్ రోడ్ ఆయన పేరు మీదే ఉంది, సెయింట్ థామస్ మౌంట్ రోడ్. ఎందుకంటే ఆ మౌంట్, ఆ గుట్ట పైన ఆయన అస్థికలు పాతిపెట్టారు. That's Jesus. అందుకనే ఆయన చంపడానికి రాలేదు. ఆయన మన కోసం మన స్థానంలో చావడానికి వచ్చాడు. మనల్ని తనలాగా మార్చుకోవడానికి తను మనలాగా మారిపోయాడు. అందుకని ఒక గొప్ప మేధావి ఏమన్నాడంటే, the son of God became the son of man in order to make the sons and daughters of men the sons and daughters of God. మనుషుల్ని దేవుళ్ళలాగా మార్చడానికి, దేవుళ్ళలాంటి స్వభావం మనలో పెట్టడానికి దేవుడు మనిషి అయ్యాడు. అదే క్రిస్మస్ యొక్క అద్భుతమైన సందేశం. ఇంతకు మించిన ప్రేమ ఉంటుందా? అందుకే ఆయనది ప్రేమావతారం.